ఆగస్టు తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శనివారం. ఈ వీడియోలో చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక చింతామణి మార్కెట్లో వేలంపాటలు అయితే ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడవ రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు చూసుకుంటే ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల ఇరవై, ఐదు వందల నలభై, ఐదు వందల అరవై, ఐదు వందల ఎనభై, ఆరు వందలు, ఆరు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఆరు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పడింది.